డాడీ నా పెళ్ళి డెకరేషన్కి ఎవరికైనా ఇచ్చారా అనగానే ఇంకా లేదురా అని చెప్పనేసరికి ఎవరికి ఇవ్వకండి డాడీ, మా ఫ్రెండ్ వాళ్ళ అక్కున్నారు, వాళ్ళు చాలా బాగా చేస్తారంట, వాళ్ళకే ఇచ్చుకుంటాను అని చెప్పాను. కానీ సరే నీ ఇష్టం అని చెప్పి చెప్తుంది. పార్లర్ కూడా ఎవరికైనా ఇచ్చావా, మా రోహిణి చాలా బాగా చేస్తుంది అనగానే ఒకరు పూల డెకరేషన్ చేస్తారు, ఒక పార్లర్ చేస్తారు, చాలా బాగుందే, మీ ఇంట్లోనే అందరూ ఉన్నారు అని చెప్పాను. కానీ ఎవరి పని వాళ్ళది కదా అని చెప్పి అటు రోహిణికి కూడా పని పురమాయిస్తుంది, ఇటు మీనాకు కూడా పూల డెకరేషన్ చేస్తారు. మీనా ఇటు రోహిణి శృతి మొత్తం అంతా కూడా సహాయం చేయడంతో వాళ్ళు వెళ్ళి పూల డెకరేషన్ అయితే చేస్తారు. మీనా ఇటు బాలు ఇద్దరు వెళ్ళి ఆ పెళ్ళికి డెకరేషన్ మొత్తం చేసేసరికి వచ్చిన వాళ్ళంతా కూడా పెళ్లి కొడుకు పెళ్లి కూతురు గురించి మాట్లాడుకోవడం పక్కన పెడితే డెకరేషన్ ఎవరు చేశారు, చాలా కొత్తగా చేశారు, డిఫరెంట్ ఐడియాస్తో చాలా సూపర్గా చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. అది మా ఫ్రెండ్ వాళ్ళ తోటికోడలు చేశారు అని చెప్పనేసరికి అవునా, ఆవిడికి సంబంధించిన ఫోన్ నెంబర్ కానీ పాంప్లెట్ కానీ ఏదైనా ఉందా అని చెప్పనేసరికి ఎందుకండి అని చెప్పాను. కానీ తొందరలోనే మా అమ్మాయి కూడా పెళ్ళి ఉంది కదా, ఆ పెళ్ళికి డెకరేషన్ చేయించుకోవచ్చు అని అనేసరికి ఇస్తానండి, మా ఫ్రెండ్ నెంబర్ ఉంది, మా ఫ్రెండ్ నెంబర్ ఇస్తాను అని చెప్పనేసరికి శృతి నెంబర్ ఇస్తారు. అమ్మా అది మీ ఫ్రెండ్ మీ తోటికోడలు ఎవరో పూల డెకరేషన్ చేస్తారంట కదా, మీ ఫ్రెండ్ ఇచ్చింది అనగాని అవునా మీ గురించి చెప్పారు, నేను మా మీనా నెంబర్ ఇస్తాను, తనకే చేయండి, ఏ డౌట్ వచ్చినా తనే చెప్తుంది, ఒకవేళ ఎవరికైనా కావాల్సి వచ్చినా మీనా నెంబరే ఇవ్వండి, తనే మాట్లాడుతుంది, నాకు ఈ డెకరేషన్ల గురించి అది తెలియదు అని చెప్పనేసరికి అలా ఒకరి నుంచి ఒకరికి ఒకరి నుంచి ఒకరికి అలా డెకరేషన్ల మీద డెకరేషన్లు వస్తూ ఉంటాయి. ఒక రోజు ఇక్కడ చేస్తే ఒక రోజు అక్కడ చేయడం అలా చేస్తూ ఉంటుంది మీనా. ప్రతిసారి కూడా శృతి, రవి, బాలు వీళ్ళంతా కూడా సహాయం చేస్తారు. హెల్పర్స్గా ఉండి చేసేసరికి మీనా కూడా చాలా సంతోషపడుతుంది. ప్రతిరోజు కూడా ఆలస్యంగా రావడంతో ప్రభావతి తిట్టుకుంటూ ఉంటుంది. ఏంటే ఎందుకు తిట్టుకుంటున్నా, వాళ్ళేమీ షికార్లకి సినిమాలకి వెళ్ళి రావట్లేదు, కష్టపడి డెకరేషన్లు చేసి వస్తున్నారు, అయినా తలుపు తీయడానికి నీకేంటంత బాధ, నీకు తీయడం కష్టమైతే చెప్పు నేను తీసుకుంటాను, నాకు పిల్లల్ని లోపలికి రావద్దని చెప్తావా ఏంటి, అయినా మీనా ఎదుగుతుంటే నువ్వు చూస్తూ ఉండలేకపోతావే, అదే రోహిణి ఏ పెళ్ళిళ్ళకైనా వెళ్ళి ఆలస్యంగా వస్తే నీకు పర్వాలేదు, కానీ మీనా మాత్రం ఆలస్యంగా వస్తే మాత్రం అస్సలు చూసి వారవలేకపోతున్నావు అనగానే అంటే మీనా ఎదుగుతుంటే నేను కుళ్ళుకుంటున్నాను అని మీ ఉద్దేశమా అని చెప్పనేసరికి అంతే కదా మరి, మీనా కష్టపడి పని చేసుకుంటుంది, మరి అలాంటి తప్పుడు నువ్వు మెచ్చుకోవడం మానేసి కుళ్ళుకోవడం ఏంటి, పూల కొట్టు అంటూ హేళన చేశావు. ఇప్పుడు చూసావా మీనా ఎంత చక్కగా అభివృద్ధి చెందుతుందో. ఈ పూల కొట్టు దగ్గర నుంచి కాస్త పెళ్ళిళ్ళకి డెకరేషన్లకు కూడా వెళ్తుంది. అలా వెళ్తే డబ్బులు కూడా వస్తాయి, కష్టపడతారు కూడా. చక్కగా ఆర్డర్లు వస్తే మంచి పాపులారిటీ కూడా దక్కుతుంది, మంచి ఫేమస్ కూడా అవుతారు. పలానా చోట డెకరేషన్ చేసుకుంటే ఆ పెళ్ళికి ఎలాంటి ఆటంకం లేకుండా జరుగుతుందని మంచి పేరు కూడా మీనాకు ఉంది అని చెప్పనేసరికి, మీ కోడల భజన తర్వాత మోగిందరు కానీ సైలెంట్గా పడుకోండి, ఇప్పటికే ఆలస్యమైంది అంటూ సత్యాన్ని గసురుతుంది. నువ్వెప్పటికీ మీనాన్ని అర్థం చేసుకోలేవే, మరొక పది జన్మలెత్తినాను మంచి వాళ్ళు ఎప్పుడూ నీకు నచ్చరు, మోసం చేసేవాళ్ళు, నిన్ను అదమాయించి గది గద్దించే వాళ్ళే నీకు బాగా నచ్చుతారు అంటూ సత్యం కాస్త పడుకుంటాడు. మరుసటి రోజు ఇంకా అలా ప్రతిరోజు ఆర్డర్స్ రావడంతో ఏంటమ్మా ప్రతిరోజు అర్ధరాత్రుల వరకు జ తిరిగేసి తిరిగేసి వస్తున్నారు అని చెప్పాను. కానీ నీకేంట్రా బాధ, నా భార్య కష్టపడి పనిచేస్తుంది, నీలా సోమరిపోతులా లేదు కదా, నువ్వు వెళ్ళే ఉద్యోగానికి అలా వెళ్ళి ఇలా వచ్చేసావు. నా భార్య కష్టపడి పనిచేస్తుంది, కష్టపడుతుంది, డబ్బులు సంపాదించుకుంటుంది, నీలా సోమరిపోతులా అయితే లేదు కదా అనగాని నేను కష్టపడుతున్నాను కదరా, ఉదయం పది గంటలకు వెళ్ళి సాయంత్రం పదింటి వరకు కష్టపడే వస్తున్నాను అనగానే ఎక్కడా హోటల్లోనా, టెన్త్ క్లాస్ అని చెప్పి హోటల్లో జాయిన్ అయ్యావు నువ్వే కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు మనోజ్. టెన్త్ క్లాస్ అని చెప్పడం ఏంట్రా అని చెప్పాను కానీ నేను డిగ్రీల మీద డిగ్రీలు చదివింది అంతా ఓవర్ అయిపోయిందమ్మా, ఎవరికి ఇంత క్వాలిఫికేషన్ అవసరం లేదంట, ఒక డిగ్రీ చదివితే చాలంట. నేనేమో పెద్ద గొప్పగా డిగ్రీల మీద డిగ్రీలు చదివాను గొప్ప వస్తుందని, ఇప్పుడు ఏ డిగ్రీకి ఉద్యోగం రాలేదు, టెన్త్ క్లాస్ అని చెప్తే ఉద్యోగం ఇచ్చారు అనగాని అది వాడిలో ఉన్న టాలెంట్. చదవడం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు, లక్షలు లక్షలు పోగేసి మరీ చదివించేవాడిని, ఏం ఉపయోగం, ఏమీ లేదు. నా భార్య కష్టపడి పనిచేసినంతలో జీతం కూడా రావట్లేదు అని చెప్పనేసరికి ఎవరి భార్య వాళ్ళకే గొప్పలేరా, నీ పని నువ్వు చూసుకో అనగానే మరి మీనా విషయంలో నువ్వెందుకు కలగజేసుకుంటున్నావు ప్రభావతి, మీనా పని మీనా చూసుకున్నప్పుడు మరి నువ్వెందుకు కలగ చేసుకోవాలి? రోహిణి పని రోహిణి చూసుకుంటుంది, మనోజ్ పని మనోజ్ చూసుకున్నప్పుడు మీనా పని మీనా చూసుకుంటుంది, బాలు పని బాలు చూసుకుంటాడు. నువ్వు వాడి జోలికి వెళ్లకుండా ఉంటే వాడెందుకు నీ జోలికి వస్తాడు? నువ్వేమో కుదురుగా ఉండవాయే, బాలుగాడు ఏదో ఒకటి అంటాడు. మనం అనడం ఎలా, అనిపించుకోవడం ఎలా? నోరు మూసుకుని ఊరుకుంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. మీనా ఏమీ ఖాళీగా కూర్చుని వాళ్ళతోటి వీళ్ళతోటి కబుర్లు చెప్పడం లేదు కదా. ఇంటి దగ్గర పూల కొట్టు అమ్ముకుంటుంది, ఇంట్లోకి వచ్చి వంట చేస్తుంది. ఈ లోపు ఏమన్నా ఆర్డర్స్ వచ్చినా మేనే మ్యారేజ్ ఆర్డర్స్ వచ్చినా వెళ్ళి అవన్నీ చూసుకుని వస్తుంది. అంత కష్టపడుతుంది మీనా. నువ్వేం చేస్తున్నావు? పోనీ ఒక్కరోజు కాకపోతే ఒక్కరోజైనా సహాయం చేయడానికి వెళ్ళావా? అబ్బే, మనకు సహాయం చేయడమే రాదు. ఎదుటి వాళ్ళ మీద నోరిచ్చుకుని పడిపోమంటే పడిపోవడమే తప్ప అయ్యో కష్టపడుతుంది సహాయం చేద్దామనేది కూడా ఉండదు నీకు. అలాంటి తప్పుడు మీనాను తప్పు పట్టే అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో. మీనా ఎవరితోని చెప్పించుకునేటట్టు ఏ పని చేయదు, చక్కగా చేస్తుంది. నువ్వే నోరిచ్చుకుని పడిపోకుండా నీ పని నువ్వు చూసుకుంటే బాగుంటుంది ప్రభా. మే నోరుంది కదా అని మీనాను మాత్రం మాటలంటే నేను అస్సలు ఊరుకోను అని చెప్పనేసరికి అబ్బో కోడల్ని బాగానే వెనకేసుకొస్తున్నారే అనగాని ఇప్పుడు వరకు నీ మీద చేయి చేసుకోలేదు మీనా, నీకు మీదట నువ్వు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడితే మాత్రం చూస్తూ ఉండను, నీ నోరు అదుపులో పెట్టుకో అని చెప్పి సత్యం గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు. ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఎప్పుడూ లేనిది ఈనేటి ఎంత కోపం చూపిస్తున్నారు, అయినా నా కంట్రోల్లో నేను ఉండడమే మంచిది, నోరు పడేసుకుంటే తర్వాత ఆయన చేయి పడేసినా పడేస్తారు, కుదురుగా ఉండడమే మంచిది, లేదంటే కొడుకుల ముందు కోడళ్ళ ముందు పరువు పోతుంది అని చెప్పి ఇంకా మీనాకైతే పూల ఆర్డర్లు రావడంతో ప్రభావతి ఏదో ఒకటి అంటూనే ఉంటుంది. ఇంకా సత్యం చెప్తూనే ఉంటాడు. బాలు మీనా అలాగే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా డబ్బు దాచుకుని ఇంకా కారు గిఫ్ట్ ఇస్తాను అని చెప్పాను కదా అని చెప్పనేసరికి ఏంటి మీనా నువ్వంత కష్టపడి పగలు రాత్రి ఎండ కొండ లేకుండా అంతలా కష్టపడుతున్నావు, నువ్వు డబ్బులు దాచుకుని ఏదో ఒకటి కొనుక్కోవడం మానేసి నాకు కారు కొనిస్తావా అని చెప్పనేసరికి అదేంటండి మీ మీకోసమే కదా నేను కష్టపడేది, మీకు ఇవ్వకపోతే నాకు సంతోషం ఎక్కడుంటుంది, అసలు ఈ పూల దుకాణం పెట్టించిందే మీరు, మీరు కనుక ఇది చేయకపోతే నేను ఇంట్లోనే వంట చేసుకుంటూ ఉండేదాన్ని, అది చేస్తున్నాను ఇప్పుడు ఇది చేస్తున్నాను, కానీ ఇది ఇష్టమైన పని, అది ఇష్టమైన పనే, బాధ్యతగా చేస్తున్న పని, అందుకోసమనే మీరు ఇది పెట్టించడం వల్లే నేను చాలా సంతోషంగా ఉన్నాను అంటూ బాలు మీనా ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇదంతా చూస్తున్న ప్రభావతి మాత్రం రోజు రోజుకి వీడు అంచెలంచెలుగా ఎదుగుతున్నాడు, ఈ మనోజ్ గాడు మాత్రం దిగజారిపోవడం తప్ప ఏమీ ఉండదు. వీడు వేటర్గా ఒక చోట జాబ్ చేస్తున్నాడు, వీడు చదువుకున్న చదువేంటి, వీడు క్వాలిఫికేషన్ ఏంటి, ఆ రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడి ఏదైనా బిజినెస్ పెట్టిస్తేనే కదా వీడు అభివృద్ధి చెందుతాడు. ఆ రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడదు, ఎప్పుడు మాట్లాడమన్నా అక్కడున్నారు ఇక్కడున్నారు అంటూ ఏదో మాటలు చెప్తూ ఉంటుంది. అది ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో కూడా తెలియని పరిస్థితిలో ఉన్నాము. కానీ ఏదో ఒక రోజు మనోజ్ గొప్పవాడు అవ్వాలనే కోరుకుంటున్నాను. కానీ వీడు ఎప్పుడవుతాడు, నన్నెప్పుడు గొప్పగా చూసుకుంటాడు, నా మెడలో ఎప్పుడు నగలు దిగేస్తాడో నాకు అర్థం కావట్లేదు అంటూ ప్రభావతి మాత్రం మీనా బాలుల ఎదుగుదలను చూసి తట్టుకోలేకపోతుంది. కుళ్ళుకుంటూనే ఈ మీనా బాలు ఎప్పుడూ ఇలానే నవ్వుతూ ఉంటారా, వీళ్ళు నాలానే బాధపడాలి అనుకుంటూ ఉండేసరికి, ఒక తల్లివేనా నువ్వు, కొడుకు ఎదుగుతుండి కోడలు గొప్పగా సంపాదిస్తూ ఉంటే చూసి సంతోషించడం మానేసి చూడలేక బాధపడుతున్నావా, అసలు నువ్వు మనిషివి కాదే, మనిషి రూపంలో ఉన్న రాక్షసివి అంటూ ప్రభావతిని కాస్త సత్యం తిట్టడం మొదలు పెడతాడు. మరి ప్రభావతిలో ఎప్పటికైనా మార్పు వస్తుందా? సత్యం మాటలతో బాలు విషయంలో ప్రభావతి మారుతుందా? మరి మనోజ్ విషయంలో ప్రభావతికి ఎప్పుడు తెలుస్తుంది? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి.